అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో నిరుద్యోగ సమస్యను గుర్తించి అన్ని శాఖల్లో భర్తీ ప్రక్రియ చేపట్టామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పారు. ఇక మాసాబ్ ట్యాంకులో బీఎస్ఎఫ్ఐ స్కిల్ ప్రోగ్రామును సీఎం మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఇంజనీరింగు, డిగ్రీ విద్యార్థులకు బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇన్సూరెన్సు రంగాల్లో ఉద్యోగాలను కల్పించటమే లక్ష్యం లక్ష్యంగా వినూత్న కోర్సుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా స్కిల్ ప్రోగ్రామును ప్రారంభించింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని శాఖల్లో ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పారు. మరో ముప్పై ఐదు వేల పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ ఇస్తామని వెల్లడించారు. ఉద్యోగాల కోసం విద్యార్థులు పోరాటాలు చేశారని, పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో విద్యార్థులకు అన్యాయం జరిగిందన్నారు. ఇక రాష్ట్రంలో అరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. తెలంగాణలో మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువ. తెలంగాణ ఏర్పడిన పదేళ్ల తర్వాత కూడా నిరుద్యోగం ఎక్కువగా ఉంది అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక నిరుద్యోగుల దశ దిశ నిర్దేశించడానికి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. స్కిల్ డెవలప్మెంట్ కోసం కార్పొరేషన్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద నిధులు ఇస్తున్నాము. ఇండస్ట్రీ అవసరాలకు అనుగుణంగా నిరుద్యోగులకు శిక్షణ ఇస్తారు. ఇక రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసినా రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పోదు. దీని తీవ్రతను మా ప్రభుత్వం గుర్తించింది. తెలంగాణలో ప్రతి ఏటా మూడు లక్షల మంది డిగ్రీ పట్టాలు పొంది బయటకు వస్తున్నారు. కానీ వారికి ఇండస్ట్రీ అవసరాలకు సంబంధించి నైపుణ్యం లేకపోవడంతో ఉద్యోగాలు పొందలేకపోతున్నారు. పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యాన్ని అందించాలని బీఎఫ్ఎస్ఐతో మాట్లాడాము. ఇక బీఎఫ్ఎస్ఐ ఇచ్చిన ప్రతిపాదనలతో ఒక ప్రణాళిక రూపొందించాము. డిగ్రీ పట్టా పొందే నాటికి విద్యార్థులకు నైపుణ్యాన్ని అందించాలనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. నైపుణ్య శిక్షణ ఇవ్వటానికి అవసరమైన నిధులను కూడా వాళ్ళే సమకూర్చారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని తెలిపారు. ఉపాధి అవకాశాలపై పరిశ్రమల యాజమాన్యాలతో మాట్లాడాము. ఎలాంటి కోర్సులు చదివిన వారు కావాలని వారిని అడుగుతున్నాము. నిరుద్యోగ యువత డిమాండ్ సప్లై సూత్రం గుర్తుంచుకోవాలి. డిగ్రీ చదివేవారు భవిష్యత్తు దిశగా ఆలోచించాలి. కొందరు విద్యార్థులు కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవటం లేదు. ఇక బ్యాంకులు, బీమా రంగాల్లో ఎక్కువ ఉద్యోగాలు ఉన్నాయి. నాయకుడిగా రాణించాలన్నా నైపుణ్యం ఉండాలి. ఉద్యోగాలు, ఉపాధి లేకుంటే చెడు వ్యసనాల వైపు వెళ్లే ప్రమాదం ఉంది. ఇక బీటెక్ చదివిన వారు కూడా డ్రగ్స్ విషవలయంలో చిక్కుకుంటున్నారు. ఈ సమస్య నిర్మూలనకు కార్యక్రమం చేపట్టాము. ప్రభుత్వం ఒక్కటే దీన్ని పరిష్కరించలేదు. అందరూ కలిస్తేనే డ్రగ్స్ నిర్మూలన సాధ్యం. మారుతున్న కాలానికి అనుగుణంగా మారాలి. మన విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడాలి అని రేవంత్ రెడ్డి అన్నారు. ఇంజనీరింగ్ విద్యార్థులు జాబ్ స్కిల్స్ నేర్చుకోవటం లేదు. కొన్ని కళాశాలల్లో అధ్యాపకులు వసతులు ఉండటం లేదు. కళాశాలలు ఇలాగే కొనసాగితే గుర్తింపు రద్దు చేసేందుకు వెనకాడం. త్వరలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ అకాడమీ ఏర్పాటు చేస్తాము. ఇక టీజీపీఎస్సీ వెబ్సైట్లో ముప్పై లక్షల మంది నమోదు చేసుకున్నారు. రాష్ట్రం ఏర్పడిన పదేళ్ల తర్వాత కూడా అరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తొంభై రోజుల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేశాం.
ఇక డిఎస్సి గ్రూప్స్ విభాగాల్లో మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాల భర్తీ చేపట్టాము. త్వరలో మరో ముప్పై ఐదు వేల పోస్టులు భర్తీ చేస్తాము. ఎంత చదువుకున్నా నాలెడ్జ్, కమ్యూనికేషన్ ఉంటేనే మంచి ఉద్యోగాలు వస్తాయి అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ శిక్షణ తర్వాత బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసు, ఇన్సూరెన్స్ సెక్టార్లలో ఉద్యోగాలు పొందుతారు. ప్రపంచానికి నైపుణ్యం కలిగిన యువతను అందించాలన్నదే మా లక్ష్యం. గత పదేళ్లలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక కొంతమంది తెలంగాణ యువత గంజాయి, డ్రగ్స్కు బానిసలయ్యారు. ఇటీవల పట్టుబడిన వారిలో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఉండటం ఆందోళనకరమైన విషయం. డ్రగ్స్, గంజాయి నియంత్రించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఇక వ్యసనాల నుంచి యువతను బయటపడేయాలంటే ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉంది. అరవై ఐదు ఐటీఐలను అప్గ్రేడ్ చేసి టాటా టెక్నాలజీస్ సహకారంతో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లుగా మారుస్తున్నాము. రాబోయే రెండేళ్లలో అన్ని ఐటీఐలను ఏసీలుగా మారుస్తాము. ఇంజనీరింగ్ కాలేజీలపైన ప్రత్యేక దృష్టి సారించాము. ఇక కనీస ప్రమాణాలు లేకపోతే ఇంజనీరింగ్ కాలేజీల అనుమతులు రద్దు చేయటం ఖాయం. పాలిటెక్నిక్ కాలేజీలను అప్గ్రేడ్ చేస్తున్నాము. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ద్వారా విద్యార్థులకు నైపుణ్యం అందించబోతున్నాము. హైదరాబాద్ను ఎడ్యుకేషన్ హబ్గా మార్చడమే కాదు, నైపుణ్యం అందించడంలోనూ హైదరాబాద్ కేరాఫ్గా మార్చనున్నాము. ఇక రాబోయే ఏడాదిలో స్పోర్ట్స్ యూనివర్సిటీ అకాడమీ ఏర్పాటు చేస్తాము. తెలంగాణను దేశానికి రోల్ మోడల్గా తీర్చిదిద్దుతాము. హైదరాబాద్ పబ్లిక్ స్కూళ్ళలో చదివిన వారు ప్రపంచంలోనే పెద్ద సంస్థలకు సీఈఓలుగా ఉన్నారు. అలాంటి వారి సహకారం తీసుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తాము అని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.